ఈ నిశీదిలో, ఈ నిశివేళలో నాకు కనబడేది మీకు కనబడదే. కళ్ళు పొందినట్టు ఈ కెమెరా కన్ను పొందలేదే. ఆకాశం, చంద్రుడు, వెన్నెల, కొబ్బరి చెట్లు, చల్లగాలి, నవంబర్ నెల, పండు వెన్నెల, ప్రశాంత వాతావరణం. గోదావరికి ఒక కిలోమీటర్ దూరంలో, దూరంగా లారీలు వెళ్తూ శబ్దం వస్తున్న ఈ నిశీది, ఈ ప్రశాంతత, వెనక వైపు పొలాలు, దూరంగా ఇల్లులు, ఇక్కడ ఏదో స్కూలు, మనసంతా కూలు. ఈ నిచ్చిన భగవంతుని పొందడమే గోలు. Remain as soul. ఈ నక్షత్రాలు మినుకు మినుకుమంటూ నాకే కనబడుతున్నాయి, మీకు కనబడవేమో. మీకు చంద్రుడు ఒక్కడే కనబడుతున్నాడు, కానీ నా పక్కనే కొబ్బరి చెట్లు ఉన్నాయి. అదిగో ఎగురుతున్న పతాకం మీకు కనబడట్లేదేమో, నాకు కనబడుతుంది. చీకటి చాలా చిత్రమైంది. మన మనం పరిశీలించుకోవడానికి ఒక పవిత్రమైనది. ఎవరు ఎవరితో తోడు రారు, మనతో మనమే ఉండాలి. అదిగో కింద వేప చెట్టు, అరటి చెట్లు, మందారం, మకరందం ఇచ్చేటువంటి కనకాంబరాలు, కార్లు, మూసి ఉన్న డోర్లు, <laughs> పొద్దునకి కానీ తెరుచుకోని నోర్లు. ఎంత ప్రశాంతం, ఎంత భగవంతుడా, ఆత్మ నిరంతరాయంగా ఇంత సంతోషంగా ఉంటుందో కదా. మనంతా ఆత్మస్వరూపులం కదా. ఇన్నిచ్చిన పరమాత్మని ప్రతి క్షణం ఫీల్ అవ్వకపోతే మనం దుర్మార్గులం కదా. ఈ కెమెరా కంటికి కనబడినవి నా కంటికి కనబడుతున్నాయి. ఎక్కడో పక్షి ఎగిరింది. ఎంత ప్రశాంతం భగవంతుడా, ఈ సంతోషం నేనొక్కనే పొందడం భావ్యం కాదని ఈ ప్రశాంతత, ఈ అనుభూతి మీకు తెలియాలని. ఎండబెట్టిన పూలు మీకు కనబడవే, అదిగో కనబడ్డాయా? ఆరవేసిన బట్టలు, ఇదిగో మల్లె తీగలు, ఆ జాజులు. భగవంతుడా, కళ్ళిచ్చి, ఈ శరీరం ఇచ్చి, మంచి అమ్మానాన్నిచ్చి, ఉన్నతమైన ఆధ్యాత్మిక దేశభక్తి సంఘాలతో పరిచయాన్నిచ్చి ఇన్నిచ్చిన వాడా గోపాల గోపాలస్వామి, మమ్మల్ని ఉద్ధరించు తండ్రి, మమ్మల్ని ప్రేరేపించు, మా జీవితాలను నడిపించు.